హలో హాయ్ అండి. ఈరోజు నేను మీకు ఎంతో టేస్టీ అయిన హైదరాబాదీ వెజ్ దాల్చా చేసి చూపిస్తానండి. అది కూడా వెరైటీగా అందరూ చేసే సొరకాయతో కాకుండా నేను gummadikaya తో దాల్చా చేసి చూపిస్తాను. మరి టేస్టీ టేస్టీగా gummadikaya దాల్చాని స్టెప్ బై స్టెప్ ఎలా చేసుకోవాలో చూసేద్దామా? అంతకన్నా ముందు నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోరా. ఈ టేస్టీ టేస్టీ హైదరాబాదీ gummadikaya దాల్చాకి సబ్స్క్రైబర్స్తో పాటు బోలెడన్ని లైక్స్ వస్తాయని ఆశిస్తున్నాను. ఇక లేట్ చేయకుండా రెసిపీని కూడా చూసేద్దామా? కుక్కర్లో ఒక గ్లాసు శనగపప్పుని, ఒక గ్లాసు కందిపప్పుని తీసుకొని రెండుసార్లు బాగా కడగాలి. శనగపప్పుని కందిపప్పుని ఏ మెజర్మెంట్తో అయితే తీసుకుంటారో రెండు ఈక్వల్గా తీసుకోండి. మనము పప్పులను ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో అదే గ్లాస్తో మూడు గ్లాసుల నీళ్ళను పోసుకోవాలి. అంటే ఒక గ్లాసు పప్పుకి ఒకటిన్నర గ్లాసు నీళ్లు పడతాయి అన్నమాట. పప్పును నీళ్ళలో ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకొని అందులో కొద్దిగా పసుపును వేసి కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేయడం వల్ల పప్పు ఉడికేటప్పుడు వాటర్ అనేది విజిల్ దగ్గర నుంచి పైకి రాకుండా ఉంటుందండి. పప్పుని ఇలా ఒక హాఫ్ అన్ అవర్ నాననిద్దాము. హాఫ్ అన్ అవర్ తర్వాత కుక్కర్కి మూత పెట్టి ఒక విజిల్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. నేను చెప్పిన వాటర్ మెజర్మెంట్తోని ఒకటే ఒక విజిల్కి ఉడికిపోతుందండి. మీరు ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. చూసారండి, ఒక్కటే ఒక విజిల్కి ఎంత చక్కగా ఉడికిపోయింది. నేను చెప్పే మెజర్మెంట్స్ పక్కా అదే మెజర్మెంట్స్తోని మీరు ట్రై చేయండి. మనము దేంతో అయితే పప్పును తీసుకుంటామో ఆ కప్పు కానీ గ్లాసు కానీ దాంతోనే వాటర్ తీసుకోండి. అంటే ఒక్క గ్లాస్ పప్పుకి one and half glass water తీసుకోండి. ఇది తిరుగులేని మెజర్మెంట్ అండి. ఎవరైనా ట్రై చేస్తే తప్పకుండా నాకు కామెంట్ పెట్టండి. ఇప్పుడు స్టవ్ పై గిన్నె పెట్టి గిన్నెలో త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. మీరు కావాలంటే ఇందులో ఒక స్పూన్ నెయ్యిని కూడా వేసుకోవచ్చు. నూనె వేడయ్యాక అందులో ముందుగా ఆవాలను వేసుకొని చిటపటలాడనివ్వాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత మూడు బిర్యానీ ఆకులను తీసుకొని కొద్దిగా సాజీరను తీసుకోవాలి. ఒక ఇంచు దాల్చిన చెక్క ముక్కలు చేసి పెట్టుకొని మూడు లవంగాలను, ఒక ఇలాచీని, కొన్ని మిరియాలను తీసుకొని అన్నీ నూనెలో వేసి కాసేపు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కాస్త జీలకర్రను వేసుకోవాలి. అలాగే మూడు ఎండుమిర్చిని తుంచి వేసుకోండి. ఒకసారి బాగా కలిపిన తర్వాత ఇందులో ఒక పెద్ద ఉల్లిపాయను కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలను కాసేపు వేయించుకోవాలి. ఉల్లిపాయలను ఎక్కువగా వేయించకూడదండి, కాస్త వేగితే చాలు. ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్టును వేసుకొని కాసేపు వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్టును నూనెలో కాసేపు ఫ్రై కానివ్వాలి.
మూడు పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని వేసుకోండి. ఇందులోకే gummadikaya ముక్కలను నచ్చిన షేప్లో నచ్చిన సైజులో కట్ చేసుకొని వేసుకోండి. నేనైతే పొట్టుతో సహా వేసుకున్నానండి. మీరు కావాలంటే పొట్టును తీసేసి కూడా వేసుకోవచ్చు. పొట్టుతో వేస్తే కాస్త నెమ్మదిగా మగ్గుతుంది, పొట్టు లేకుండా వేస్తే తొందరగా అయిపోతుందండి. మీరు ఇలా gummadikaya ముక్కలతోని ఒకసారి దాల్చా ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా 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 బాగుంటుందండి. gummadikaya ముక్కలను ఇలా కిందికి మీదికి అంటూ బాగా కలుపుకోవాలి. మీరు పసుపును వేయలేదు అంటారేమో, పసుపును ఇప్పుడే వేయకూడదండి. పసుపును ఇప్పుడే వేస్తే కూర అడుగంటుతుందండి. gummadikaya ముక్కలను బాగా మగ్గించిన తర్వాత వేసుకోవాలి. gummadikaya ముక్కలను ఇలా బాగా ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టి బాగా మగ్గించుకోండి. మూత తీసి మధ్య మధ్యలో కలుపుతూ gummadikaya ముక్క ఉడికేదాకా మగ్గించుకోవాలి. gummadikaya ముక్కలు చక్కగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు కాస్త పసుపును వేసుకొని కలుపుకోండి. రెండు పెద్ద టమాటాలను పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. టమాటా ముక్కలను ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ కారపొడిని వేసుకొని, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని, హాఫ్ స్పూన్ ధనియాల పొడిని వేసుకొని తగినంత సాల్ట్ని కూడా వేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడిని కూడా వేసుకోవాలి. ఆ క్లిప్పు మిస్ అయిందండి. అన్నీ వేసుకొని ఒకసారి బాగా కలిపి ఈ మసాలా అంతా ముక్కలకు బాగా పట్టేదాకా మగ్గించుకోవాలి. వెంటనే పులుసు వేయకూడదండి, ముక్కలు రుచిగా రావు. ఈ ముక్కలకి మసాలా అంతా పడితేనే ముక్కలకు చాలా రుచి వస్తుంది. మీకు దాల్చా అనేది పర్ఫెక్ట్గా కమ్మగా రావాలంటే కాస్త టైం తీసుకొని చేయండి. అన్నీ ఒకటేసారి వేసేసి చేయకండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకును వేసుకొని చింతపండు పులుసును కూడా మీకు ఎంత అవసరమో అంత వేసుకోండి. తర్వాత కొన్ని నీళ్ళను కూడా పోసి ఒకసారి కలుపుకొని మూత పెట్టి బాగా బాయిల్ చేసుకోవాలండి. ముక్కలు చింతపండు రసంలో బాగా ఉడకాలి. మూత తీస్తే ఈ విధంగా బాగా ఉడకాలి. ముక్కలు చింతపండు రసంలో ఈ విధంగా ఉడికితేనే ముక్కలకి మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పును వేసుకోవాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని చేసుకుంటేనే దాల్చాకి మంచి రంగు రుచి వస్తుందండి. పప్పును వేసిన తర్వాత కొన్ని నీళ్ళను కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపి మూత పెట్టి మరొకసారి ఉడికించుకోవాలి. పప్పు ఇలా ఉడుకుతున్నప్పుడు కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. అందులోనే కొద్దిగా కరివేపాకును కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇందులోకి మనము పప్పును యాడ్ చేసాం కాబట్టి ఉప్పు తక్కువ అవుతుంది, అందుగురించని ఉప్పును మళ్ళీ యాడ్ చేసుకున్నాము.
ఇప్పుడు ఒకసారి బాగా కలిపి మూత పెట్టి మరొకసారి మరిగించుకోండి. ఇలా పప్పు పులుసులో మరిగితే భలే రుచిగా ఉంటుందండి. అంతే, మన హైదరాబాదీ gummadikaya దాల్చా రెడీ. అబ్బబ్బా, మూత తీయగానే గుమగుమలాడే వాసన, ఆ వాసనకే ఆకలేసేస్తోంది. రండి వచ్చేసేయండి, అందరం కలిసి తినేద్దాం. మీరు ఈ విధంగానే gummadikaya దాల్చాను ఒకసారి చేసి చూడండి. ఆ ఘాటైన గుమగుమలాడే వాసనకు మీ చుట్టుపక్కన వాళ్ళు కూడా వచ్చేసి ఈ gummadikaya దాల్చాను తీసుకొని మరీ తింటారు. మరి మీకు ఈ రెసిపీ నచ్చితే ప్లీజ్ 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 నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.